Hi viewers, welcome to MarketMaddy. Option live buy sell signal subscribers కోసం అని ఈ వీడియో పెడుతున్నాను. Already live buy sell signals మా దగ్గర చాలామంది వాడుతున్నారు and we have enough subscribers. But చాలామంది మేము స్టార్టింగ్ స్టేజ్ నుంచి మాతో పాటు చాలామంది ఉన్నారు అండ్ వాళ్ళ కోసం అని చెప్పని I'm just putting this video. మేము ఈ ఆప్షన్ బై సెల్ సిగ్నల్స్ ఏదైతే ఉన్నాయో అది మేము చాలా ఫైనెస్ట్ ట్యూన్కి మాడిఫై చేసాం దాన్ని. అది ఈరోజు నేను దాన్ని కొన్ని స్క్రీన్ షాట్స్ తీశాను డిఫరెంట్ స్టేజెస్లో ఆప్షన్ బై సిగ్నల్స్ ఎలా ఇచ్చిందని చెప్పని. దీంట్లో మీకు ఇంతకు ముందులాగా స్టాప్ లాసెస్ ట్రిగర్ అవ్వడాలు అలా ఉండవు. ఇది మీకు Nifty spot or BANKNIFTY spot and future plus option trend levels ఇవి అన్నీ సింక్ చేసుకొని ఆ బ్లెండ్ చేసుకొని, అంటే అన్నీ కలుపుకొని ఒక్కసారి తీసుకొని వచ్చి మీకు హైయెస్ట్ యాక్యురసీలో మీకు సిగ్నల్ ఇచ్చేదాన్ని ట్రై చేస్తున్నది. ఆప్షన్ బై ఎక్కడ, ఎంట్రీ ఎక్కడ, టార్గెట్ ఎక్కడ అని చెప్పని. ఈరోజు జరిగింది ఏంటి అనేది ఒకసారి మీరు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఇక్కడ మీకు జస్ట్ చూపిస్తాను, మీరు you try to understand this. So నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను, నిన్న వీడియోలో కూడా చెప్పాను, మార్కెట్ ఒక లెవెల్ దాటితే పైకి వెళ్ళేదానికే ఉంటుంది కానీ కిందకి పడే ఛాన్స్ చాలా ఎక్కువ ఉండదని. ఇది మార్నింగ్ మనకి ఆల్రెడీ పుట్ సిగ్నల్స్ ఇచ్చింది. BANKNIFTY చూడండి, ఒక పుట్ టార్గెట్ రీచ్ అయింది కింద ఇక్కడ టార్గెట్స్ కౌంట్ అంటే. NIFTY అయితే ఒక నాలుగు పుట్ టార్గెట్స్ రీచ్ అయింది. ఇక్కడ మీకు నేను 1:30 వరకు మార్కెట్ పెద్ద కదలలేదు, మీ అందరికీ తెలిసిందే. BANKNIFTY NIFTY ఒకటే దీంట్లో ఉన్నాయి. నేను 2 o'clock అప్పుడు దీని స్క్రీన్ షాట్ అప్పుడు సిగ్నల్ వచ్చింది. వచ్చినప్పుడు 1:38కి సిగ్నల్ వచ్చింది చూడండి. ఇక్కడ మీకు దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది column is first indices, BANKNIFTY future, Nifty bank spot, తర్వాత 48,100 కాల్, 48,300 పుట్ ఇది. తర్వాత మీకు ఎల్టీపీ చేంజ్, పర్సంటేజ్ చేంజ్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కరెంట్ యాక్షన్, అది బై అయితే ఎన్ని గంటలకు వచ్చింది, ఇది ఏ యాక్షన్ ఏమి లేకపోతే సెల్ ఉంటే ఇక్కడ ఇది ఆప్షన్ బయర్స్ కోసం కాబట్టి ఈ టూల్ సెల్ ఉంటే ఇక్కడ నో యాక్షన్ అని వస్తుంది. సో ఇక్కడ ఆప్షన్ బై సిగ్నల్ ఎంతకు వచ్చింది మనకు 1:38 వచ్చింది. ఎక్కడొచ్చింది? 441 దగ్గర మీకు సిగ్నల్ వచ్చింది. నేను దాన్ని స్క్రీన్ షాట్ తీసుకునేటప్పటికి అది 470 అయింది, 470 అయింది. దాని టార్గెట్ వచ్చి 485. ఇక్కడ NIFTY సైడ్ తీసుకోండి మీరు, సేమ్ ఇది కూడా NIFTY అంతే, 21,600 కాల్, 21,800 పుట్. అది 270 దగ్గర మీకు బై వచ్చింది, 318 టార్గెట్ దాన్ని, 295 నేను ఇది స్క్రీన్ షాట్ తీసేటప్పటికి.
2 గంటల 15 నిమిషాలు తీసుకున్నాను నేను, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను. ఒకసారి డైరెక్ట్గా ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తామనే ఉద్దేశంతో తీసి పెట్టుకున్నాను. దీంట్లో చూడండి, బై ఉంది ఆల్రెడీ, బై 441 దగ్గర బై వచ్చింది, 468 దగ్గర స్టాప్ లాస్ దగ్గర ఉంది. అసలు యాక్చువల్లీ మీకు 470 ఉంది ఇక్కడ. ఇక్కడేమో బై ఆల్రెడీ ముందే వచ్చేసింది, ముందే వచ్చి బై కంటిన్యూ అవుతున్నది. ఇక్కడ మీకు కామెంట్స్ చూడండి, ప్రీవియస్ యాక్షన్ ఉంది కదా, ఇది కామెంట్స్. దీంట్లో నీట్గా కామెంట్ మెన్షన్ చేస్తుంటుంది. ఈ కింద సెల్ ఉంటే సెల్ కంటిన్యూడ్. ఇక్కడ మనకి బయర్స్కి సెల్ అవసరం లేదు కాబట్టి ఆ సెల్ ఓన్లీ కామెంట్స్ మాత్రమే పెట్టున్నాం అంతే. ఇది 2:15 అప్పుడు నేను తీసుకున్నది స్క్రీన్ షాట్. తర్వాత మార్కెట్ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నది. నేను 2:19కి నేను మీకు తీసుకున్నాను. 2:19కి అప్పటికే ఒక సిగ్నల్ మారిపోయింది, ఎందుకంటే అది టార్గెట్ రీచ్ అయిపోయింది. 519 దగ్గర మళ్ళీ బై కంటిన్యూ వచ్చింది. Buy continue at 519 at 2118. నేను ఇంతకుముందు తీసుకుంది 2:15 దగ్గర తీసుకున్నా, అది 519 బై అండ్ 612 కవర్ వచ్చింది మీకు. ఇక్కడ 531 ఉంది, ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ 531 ఉంది. ఇక్కడ మీరు తీసుకుంటే 264 కదా, ఇక్కడ స్టాప్ లాస్ ఇది 270 టార్గెట్ అండ్ 318 బై కంటిన్యూడ్ అని వస్తుంది. ఇక్కడ ఇందాక ఆల్రెడీ తీసుకున్న సిగ్నలే 292 ఉంది ఇక్కడ. ఇది మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను. మీకు దీన్ని కంటిన్యూషన్ ఎలా ఉంటుందో చూపించుకున్నాను. ఇక్కడైతే ఆల్రెడీ టార్గెట్ రీచ్ అయిపోయింది, బై కంటిన్యూడ్ వచ్చింది. 519 దగ్గర నుంచి బై కంటిన్యూడ్ వచ్చి ఒక ఆల్రెడీ 10-11 పాయింట్లు ఆల్రెడీ 11 రూపాయలు ఆల్రెడీ పెరిగి ఉండింది. నేను ఇక్కడ మీకు 248కి మళ్ళీ తీసాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ టార్గెట్ రీచ్ అయిపోయింది, దీన్ని బై కంటిన్యూడ్ వచ్చింది. ఈ టార్గెట్ ఇందాక మనం ఏం చూసాం, దీంట్లో 270 దీని టార్గెట్ చూసాము. ఏది NIFTY కి 318 టార్గెట్ అని చూసాము. అది 318 ఆల్రెడీ రీచ్ అయిపోయింది. రీచ్ అయిపోయింది, మళ్ళీ సిగ్నల్ మారింది. సిగ్నల్ మారి ఈ విధంగా వచ్చింది మీకు. ఇంతకుముందు సిగ్నల్ చెక్ చేసుకోండి, 318 టార్గెట్ 369 అని వచ్చింది. అది 324 దగ్గరికి వెళ్ళింది. ఇది 2 గంటల 44 నిమిషాలకు వచ్చింది. సో నేను 248కి నేను దీన్ని తీసుకున్నాను. ఇక్కడేమో 519 దగ్గర బై 612 అని ఉంది కదా, ఇందాక 531 అని ఉంది, ఇది 568 వచ్చింది మనకి. ఇది కూడా బై కంటిన్యూడ్లో ఉంది. ఇక్కడ కూడా బై ఉంది ఆల్రెడీ, ఏది NIFTY బ్యాంక్ బై ఉంది, పైన NIFTY స్పాట్ బై ఉంది అండ్ BANKNIFTY స్పాట్ రెండు బై ఉన్నాయి. ఈ అంటే ఈ బైతో బై ఈ ఆప్షన్ లెవెల్స్, ఈ పైన ఉన్న ఈ లెవెల్స్ రెండింటిని బ్లెండ్ చేసుకొని మీకు వస్తున్నది. అందుకని ఇక్కడ ఏంటంటే మీకు సిగ్నల్ వచ్చిందంటే మీరు ప్రాఫిట్లోకి వచ్చినట్టే. స్టాప్ లాస్ ట్రిగర్ అయ్యేదానికి ముందే, ఇంతకుముందు జరిగే సిస్టమ్ వేరు. ఇంతకుముందు పైన సెల్ ఉందనుకోండి, ఇక్కడ కూడా బై వచ్చేది కొన్నిసార్లు. ఇప్పుడు అక్కడ జరగదు. అన్ని కండిషన్స్ని ఫిక్స్ చేసుకొని ఒకేసారి మీకు సిగ్నల్ ఇస్తుంటుంది. అందుకని మీకు డైరెక్ట్గా ఈ విధంగా బై వచ్చింది చూడండి. డైరెక్ట్గా ఇక్కడ బై వచ్చి, ఇక్కడ బై వచ్చి బై టార్గెట్ రీచ్ అయిపోయింది, బై కంటిన్యూడ్ అని వచ్చింది. ఇక్కడ బై కంటిన్యూడ్ అని ఇంకా 612 రాలేదు, అక్కడికి రావాలి. ఇది అబౌట్ 248కి మనం తీసుకుంది. ఇది చూడండి ఇప్పుడు సడన్గా 303కి 248 అయింది. 303 వచ్చేటప్పటికి మీకు డైరెక్ట్గా ఇది సెల్ కంటిన్యూ, ఇది BANKNIFTY సెల్కి వచ్చేసింది. సెల్కి వచ్చి పుట్ ఆప్షన్ బైకి వచ్చింది. పుట్ ఆప్షన్ ఎక్కడ బైకి వచ్చింది చూడండి, 160 బై కంటిన్యూడ్ అప్పటికే ముందే వచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ సెల్ కంటిన్యూడ్ అని వస్తున్నది కదా, దీనికన్నా ముందే 608 హై మనకి అక్కడ ఇందాక దాంట్లో తీసుకున్నది టార్గెట్ వచ్చి మనకి మనం ఎక్స్పెక్ట్ చేసిన 248కి చూసిన దాంట్లో టార్గెట్ వచ్చి మనకి 612 టచ్ అవ్వాలి. అది 608 వరకు వెళ్ళింది. అక్కడి నుంచి రివర్స్ అయింది. రివర్స్ అయ్యి 519 దగ్గర నుంచి అది స్టాప్ లాస్ ట్రిగర్ అయిపోయింది, మీకు సెల్కి వచ్చేసింది. సెల్ కంటిన్యూడ్ అని వచ్చింది చూడండి మీకు. ఇక్కడ పుట్ ఆప్షన్ బై వచ్చింది మనకి ఆప్షన్ బయర్స్కి. ఈ పుట్ ఆప్షన్ బై ఎక్కడ వచ్చింది మీకు 164 బై అండ్ 196 టార్గెట్ అని వచ్చింది. దానికన్నా ముందు అంటే అంతకు ముందు ఉన్నింది, అంటే 130 అక్కడ వచ్చి ఉంటుంది. 164 టార్గెట్ ఉన్నింది. 164 టార్గెట్ రీచ్ అయ్యి బై కంటిన్యూడ్ వచ్చి 162 అని వచ్చింది. ఇక్కడ ఏం లేదు, ఇక్కడ స్టాప్ లాస్ ట్రిగర్ అయిపోయింది. స్టాప్ లాస్ ట్రిగర్ అయిపోయి ఇంకా దానికి సెల్ కన్ఫర్మేషన్ రాలేదు. ఇక్కడ అనేది NIFTY సైడ్ బ్లాంక్గా ఉంది, సిగ్నల్ సాటిస్ఫై అవ్వలేదు, అందుకని బ్లాంక్గా ఉంది. ఇంతకుముందు ఏమయ్యేది, సిగ్నల్ స్టాప్ లాస్ ట్రిగర్ అవగానే సిగ్నల్ వచ్చేసేది. ఇప్పుడు అట్లా రాదు, కన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి రాదు. ఇక్కడ కన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మీకు సెల్ వచ్చింది ఇక్కడ ఇది బ్యాంక్ NIFTY కి. ఇప్పుడు నెక్స్ట్ ఏమైంది చూసుకుందాం మనం. ఈ స్క్రీన్ షాట్లో 304 తర్వాత నేను వేరే స్క్రీన్ షాట్ కూడా పెడతాను చూడండి. 304 తర్వాత నేను ఇక్కడ బ్లాంక్గా ఉందని చెప్పి నేను తీయలేదు. తర్వాత 322 ఇది ఇంకొక స్క్రీన్ షాట్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి మీకు 15:11 అంటే 3 గంటల 11 నిమిషాలకి ఇది 9 9. ఇంతకుముందు ఎంత వచ్చింది మనకి దాంట్లో బై సిగ్నల్ రాలేదు మనకి. ఏది NIFTY దగ్గర 304 దగ్గర నేను పెట్టిన దాంట్లో, ఇంతకుముందు పెట్టిన దాంట్లో మీకు బ్యాంక్ NIFTY లో బై ఉంది కానీ ఇక్కడ బై రాలేదు. ఇక్కడ మీకు బై, ఇక్కడ ఆల్రెడీ బై వచ్చింది. ఇక్కడ మన దీంట్లో చూడండి ఈ 304 దాంట్లో మీకు ఇక్కడ బై ఉంది, NIFTY లో బై లేదు. వేరే ఈ 322లో మీకు దీంట్లో స్టాప్ లాస్ ట్రిగర్ అయిపోయింది, అంటే ఈ సెల్ కన్వర్ట్ అయిపోయింది. సెల్ కన్వర్ట్ అయిపోయింది మీకు అది పైన సెల్ కంటిన్యూ అవుతున్నది కానీ ఇక్కడ స్టాప్ లాస్ సెల్ వచ్చింది. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ దీంట్లో ఏమైంది, 99 దగ్గర బై వచ్చింది, 121 టార్గెట్, అది 102 ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది. మనం దీన్ని స్క్రీన్ షాట్ తీసుకునేటప్పటికి ఇది 322 నేను తీసుకుంది. తర్వాత 323కి తీసుకున్నాను. వెంటనే చాలా ఫాస్ట్గా పడిపోతుంది కదా, ఏం చెప్తుంది తెలుసుకుందామని. అప్పుడు చూడండి ఇది మళ్ళీ ఇక్కడ మీకు బై వచ్చింది. అంటే ఇందాక బై వచ్చి బై కంటిన్యూ అవుతుంది కదా, ఇందాక 164 దగ్గర మనం తీసుకున్నాం దాన్ని. ఆ 164 దగ్గర నుంచి ఇది 286, 164 నుంచి కంటిన్యూ అయ్యి 295, ఇది 286 దగ్గర మళ్ళీ బై వచ్చింది. 314 టార్గెట్, ఇది 295 ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఆల్రెడీ మీరు ఇందాక టార్గెట్ చూస్తే మీకు 322 దగ్గర మీరు చూడండి, అంటే ఆ లాస్ట్ మినిట్లో ఎంత ఫాస్ట్గా పడిపోతున్నది మనకి. ఇక్కడ డిలే మీకు ఇక్కడ డిలే ఎందుకు వస్తుందంటే మీకు ఇది ఫీడ్ అక్కడికి వెళ్ళాలి, ఫీడ్ అక్కడికి వెళ్ళి అక్కడ సిగ్నల్కి అందాలి, అది సిగ్నల్ రియాక్ట్ అవ్వాలి. మీకు 999 దగ్గర నుంచి 121 వరకు వచ్చింది. 121 నుంచి 130, అది నెక్స్ట్ దాని సిగ్నల్ వచ్చేది 131 నుంచి 130 నుంచి 145 దాని టార్గెట్. అది చూడండి 133. ఈ క్లోజింగ్ వచ్చేటప్పటికి ఎంత వచ్చిందని మీరు చెక్ చేసుకుంటే, closing end of the డేకి దీన్ని బై సిగ్నల్ చెక్ చేసుకుంటే ఇది క్లోజింగ్ వచ్చి 133 దగ్గర క్లోజ్ అయింది. అంటే మీకు పైన మార్కెట్ పడ్డా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, మార్కెట్ పెరిగినా సరే మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. కానీ ఒకటే సిగ్నల్ వస్తుంది, సిగ్నల్ రాకపోతే ట్రేడ్ చేయకండి, సిగ్నల్ వస్తేనే ట్రేడ్ చేయండి. ఇది అబౌట్ జనరల్గా ఆప్షన్ బయర్స్కి సంబంధించింది. ఈ లాస్ట్ కాలం లాస్ట్ మేము ఒకటి చేస్తున్నాము, ఎందుకంటే నేను రోజు షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాడిల్ ఇస్తున్నాను ఫర్ ఆప్షన్ సెల్లర్స్ కోసం అని చెప్పని. అది చాలా దాంట్లో ఏంటంటే షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాడిల్లో అది మామూలుగా ఏంటంటే కొంచెం హ్యూజ్ అమౌంట్ ఉండే వాళ్ళకి అది డైరెక్షన్ మీద క్లారిటీ లేని వాళ్ళకి చేస్తారని నేను ఒక 3 ఏళ్ళ నుంచి చెప్తూ వస్తున్నాను. మీరు why you cannot do direct selling అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. నేను ఈ టూల్ మీకు ఇస్తున్నాను, ఇది ఆల్రెడీ పెడుతున్నాను, మన దాంట్లో పెడతాను. దాంట్లో మీరు ఆప్షన్ సెల్లర్స్ అయి ఉంటే మీరు డైరెక్ట్గా ఈ సెల్ ఉందనుకోండి, మీకు డైరెక్ట్గా ఈ సెల్ సిగ్నల్ వస్తుంది. ఇక్కడ 300 సెల్, ఇక్కడ సెల్ వచ్చింది చూడండి, అది 254 దగ్గర కవర్. ఎలానే మీకు ఇక్కడ 192 సెల్, అది 157 టార్గెట్, 182 కవర్. మీరు ఆప్షన్ సెల్లర్ అనుకోండి, మీరు 302 దగ్గర మీరు సెల్ చేయండి. 308 నేను ఇక్కడ స్టాప్ లాస్ ఇచ్చున్నా, మీకు డౌట్ ఉంటే 310 పెట్టుకోండి స్టాప్ లాస్. అలానే మీకు ఇక్కడ 192 నేను సెల్ ఇచ్చున్నాను, టార్గెట్ నేను ఇవ్వడం లేదు, ఆటోమేటిక్ వస్తుంది. ఆ స్టాప్ లాస్ వచ్చి నేను 196 ఇచ్చున్నాను మీ ఇక్కడ స్టాప్ లాస్, మీరు ఇంకొక 5 రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకోండి, 198 పెట్టుకోండి, లేదా 200 పెట్టుకోండి, whatever it is, to be safe and ప్రిసైజ్గా ఉండేదానికి, మీకు ఈజీగా ఉండేదానికి. సో ఈ సెల్లర్ డైరెక్ట్ సెల్లింగ్ నేను మీకు ఇస్తున్నాను. మీరు కానీ డైరెక్ట్ సెల్లింగ్ దగ్గర హ్యాపీగా కానీ ఉంటే మీరు నాకు కమ్యూనికేట్ చేయండి. Will slowly discard that short straddle and short strangle portion discard చేసి డైరెక్ట్గా సెల్ సపరేట్గా ఇచ్చి బై సపరేట్గా ఇస్తాను. మీరు డైరెక్ట్గా సెల్లర్స్ అందరూ మీరు సెల్ ట్రేడ్ చేసుకోవచ్చు, బయర్స్ అందరూ మీరు బై ట్రేడ్ చేసుకోవచ్చు. So subscribe to Market Maddy. ఇప్పుడు ఉన్న కండిషన్లో coming days next 3 months market చాలా వాలటైల్గా ఉంటుంది. ఆప్షన్ బయర్స్ మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో కంపల్సరీగా మీరు లైవ్ ఈ buy sell option buy signals అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ the money trade చేయడం అలవాటు అవుతుంది. అవుట్ ఆఫ్ the money అనేది అది ఒక పెద్ద రోగం, దాంట్లో పడితే అసలు క్యాపిటల్ మొత్తం వానిష్ అయిపోతుంది. ఇన్ the money trade చేసుకోండి. చాలా సింపుల్ సిగ్నల్స్ వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి, మీరు హ్యాపీగా ఉంటారు అనుకుంటున్నాను. So subscribe to Market Maddy, you're happy with us. Thank you. Please renew your subscription.